అయితే క్రైస్తవులు ఈ రెండింటికి మధ్యలో ఉన్నట్లుంటుంది. ఎలా అంటే, క్రైస్తవులు ఏమంటారంటే తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అంటే ముగ్గురు దేవుళ్ళ? కాదు కాదు, ఒకడే. ముగ్గురు చూపించి ఒకడంటావంటే ఇది వాదం. ఈ విధమైనటువంటి దాంతో ముగ్గురు ఒకటి ఎలా అవుతారు అనే ఆ జవాబు చెప్పలేక రకరకాలుగా అంటూ ఉంటారు. యెహోవా సాక్షులు ఏమంటారంటే యెహోవా ఒక్కడే దేవుడు, యేసు ప్రభు దేవుడు కాదు, పరిశుద్ధాత్ముడు లేనే లేడు. పిడి సుందర్రావు, నేను యేసు ప్రభు కంటే గొప్పవాడిని, యెహోవా ఒక్కడే దేవుడు, ఆయన మా పెద్దన్న, నేను తమ్ముడిని, ఆయన డైరెక్ట్గా అంటాడు, ఆయన దేవుడే కాదన్న. అదే బ్రన్హామ్ ఏమంటారు, ఆయన దానవీర శూరకర్ణ సినిమా చూసి వచ్చినట్లున్నాడు. దానవీర శూరకర్ణ అనే సినిమాలో ఎన్టీ రామారావు 5 పోర్షన్లు వేశాడు. అదేవిధంగా యెహోవా దేవుడే యేసయ్య వచ్చాడు, యేసయ్య మళ్ళీ పరిశుద్ధాత్ముడికి వచ్చాడు. అది బ్రన్హామ్ చెప్పేటువంటి సిద్ధాంతం. ఇది కరెక్ట్ కాదు. మనకి తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు ఒకటే ఉన్నారు.
వాడు చేసే క్రిస్మస్ తప్పు, వాడు చెప్పే బాప్తిస్మం తప్పు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం తప్పు, వాడు చెప్పే త్రిత్వము తప్పు. అసలు బైబిల్లో త్రిత్వము త్రియేక అనే మాటనే లేదు. అసలు దేవుడు ముగ్గురు అని లేనే లేదు బైబిల్లో. బైబిల్లో దేవుడు ఒక్కడే అని ఉన్నది, అది తప్పు. వాడు చెప్తున్నాడు, వాడు అదిగో స్త్రీలు బోధించకూడదని బైబిల్ చెప్తూ ఉంటే స్త్రీలు బోధిస్తూ ఉన్నారు ఈ రోజున. అవన్నీ వదిలిపెట్టేసి అవి మేము తప్పని చెప్తా అంటే మమ్మల్ని పెట్టుకొని అబద్ధ బోధకులు అంటావు. ఎంత ధైర్యం రా! నీ నాలుకని చీరే రోజు దేవుడు దగ్గరలోనే చూస్తున్నాడు, దగ్గరలోనే ఉంది నీకు. అబద్ధ బోధకులు ఈ ఎదవలు, అంత్యకాలంలో ఉన్న దురాత్మ అభిషక్తులు వీళ్ళు. కావాలని సత్యమును విననీయకుండా, అపోస్తల బోధను నమ్మనీయకుండా, అటు ప్రవక్త విలియం బ్రెన్హామ్ గారిని, అటు ఆయన చెప్పిన వర్తమానాన్ని బోధిస్తున్న మమ్మల్ని వాళ్ళు ఆ విధంగా మా పైన చెడు ప్రచారాలు చేస్తున్నారు. ఆ వెళ్తున్న ఏ ఒక్క పాస్టర్కైనా మేము చెప్పే ప్రసంగంలో తప్పుందేమో చూపించమను. బైబిల్లో యేసుక్రీస్తు నామంలో కాకుండా వేరే ఏ నామంలో బాప్తిసం ఇచ్చిందో చూపించమను. బైబిల్లో త్రిత్వం ఎక్కడుందో చూపించమను. బైబిల్లో త్రియేక ఎక్కడుందో చూపించమను. బైబిల్లో స్త్రీలు బోధించింది ఎక్కడుందో చూపించమను. బైబిల్లో యేసుక్రీస్తు నామంలో కాకుండా ఇక వేరే నామంలో బాప్తిసం ఇచ్చినట్టు తీసుకున్నట్టు ఎక్కడుందో చూపించమను. బైబిల్లో క్రిస్మస్ పండుగ ఎక్కడుందో చూపించమను. బైబిల్లో స్త్రీలు ఆభరణాలు ధరించుకోవచ్చని ఎక్కడుందో చూపించమను. స్త్రీలు ఆభరణాలు ధరించుకోకూడదని నేను కొత్త రూపంలో చూపిస్తాను. నేను కొత్త నిబంధనలో చెప్పింది చూపిస్తాను. నేను స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలనేది నేను కొత్త నిబంధనలో తీసి చూపిస్తాను. నేను చూపించు నాకు, మాట్లాడొచ్చు, ప్రసంగాలు చేయొచ్చు అన్న మాట. అపోస్తల బోధన నమ్మని పిరికి పందలు, ఈ పిరికి పందలు అపోస్తల బోధ నమ్మలేరు. మళ్ళీ ఓ మేము ఇది మేము అది, దయ్యం పట్టిన గుంపది, అపవాది గుంపది. నామకార్థ క్రైస్తవులందరినీ నామకార్థ క్రైస్తవులుగా బతుకున్నట్లు వాళ్ళ నా నామకార్థ క్రైస్తత్వంలో నుండి బయటికి పిలిచి సత్యమైన వాక్యంలోనికి రానివ్వకుండా, అపోస్తల బోధనలు రానివ్వకుండా వీళ్ళు చేస్తున్న అబద్ధ ప్రచారాల ద్వారా వాళ్ళ నామకార్థ క్రైస్తవులుగానే బతికి చివరికి నామకార్థ క్రైస్తవులుగానే చచ్చిపోయి నరకముల పడేట్లు చేస్తున్న గుంపే యూసీవీసీ గుంపు. వీరు సత్యమనకి ఎన్నడూ చెవనివ్వలేరు. వీళ్ళు కల్పనా కథలంటే వీళ్ళకి ఇష్టం. ఎవడంటాడు త్రిత్వం అది బైబిల్లో లేదు, కరెక్టే, కానీ త్రిత్వం ఉంది బైబిల్లో. లేదంటానో ఉందంటానో, ఏం భాషరా నీది? అసలు నీ భాష నీకు అర్థమవుతుందా? ఓసారి లేదంటానో, ఓసారి ఉన్నదంటానో, ఏం మాట్లాడతానో నువ్వు ప్రసంగంలో? ఉందా లేదా ఏదో ఒకటి చెప్పు. ఉంటే చూపించు నాకు బైబిల్లా. త్రియేక త్రిత్వం అనేది ఎక్కడుందో చూపించు నాకు. బైబిల్లో లేని దానికోసం ఎందుకు మాట్లాడుతున్నావు అంటే బైబిల్ కాన్సెప్ట్ అది. ఎవడరా నువ్వు నిన్ను కాన్సెప్ట్ చెప్పమన్నది? బైబిల్ కాన్సెప్ట్ ప్రవక్తలకు తెలియదా? ప్రవక్తలు ఈ బైబిల్ రాయలేదా? అపోస్తులు ఈ బైబిల్ రాయలేదా? వాళ్ళకు తెలియని కాన్సెప్ట్ నీకెక్కడిదిరా? వాళ్ళకు తెలియని కాన్సెప్ట్ నీకెక్కడిదే? వాళ్ళు రాయలేదు. వాళ్ళ కాన్సెప్ట్ తెలిస్తే వాళ్ళు ఖచ్చితంగా త్రిత్వం త్రియేకం రాసేవాళ్ళు. వాళ్ళు ఎందుకు రాయలేదు? వాళ్ళు దయ్యం పట్టిన వాళ్ళు వీళ్ళు. వీడి కాన్సెప్ట్ని తీసుకొచ్చి బైబిల్ కాన్సెప్ట్ అంటాడు. వీడి కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఓడంటాడు దేవుడు గుడ్డులా అంటాడు. అయితే గుడ్లను పెట్టుకొని పూజ చేద్దాం పట్టిగా. ఎందుకు గుడ్డు? త్రిత్వం అట, గుడ్డట, పైన పెంకు, లోపట తెల్ల సోనా, ఆ లోపట పచ్చ సోనా. అదిగో దేవుడు కూడా అట్లనే ఉన్నాడు. అబ్బా ఏం చెప్పినోరా. ఓడంటాడు దేవుడు నీళ్ళలాగున్నాడు. అదిగో అక్కడ మనకు నీళ్ళు కనబడుతున్నాయి. ఈ నీళ్ళే మనం వేడి చేస్తే ఆవిరైతుంది, ఈ నీళ్ళే చల్లపరిస్తే అది ఐస్ అవుతుంది. బా దేవుడు ఇప్పుడు నీళ్ళట, దేవుడు ఐసట, దేవుడు ఆవిరట, దేవుడు గాలట, దేవుడు గుడ్డట, దేవుడు బతాయట. గాడిది గుడ్డు కాదు.
ఓడంటాడు దేవుడు కమలా పండులాగున్నాడు. నిజం, నేను విన్నా, ఇవన్నీ ఉన్నాయి యూట్యూబ్లో. మరి కమలాలను పూజిద్దాం పట్టరాదు. బుద్ధి లేని ఎదవా. ఎక్కడైనా బైబిల్లో దేవుడు గుడ్డని చెప్పిండా? లేకపోతే దేవుడు బత్తాయి అని చెప్పాడా? దేవుడు కమల పండు అని చెప్పాడా? దేవుడు నీళ్ళు అని చెప్పాడా? ఎక్కడ చెప్పిండ్రా బైబిల్లో? చూపించు నాకు. బైబిల్లో దేవుడు వాక్యం అని చెప్పాడు ఆయన. నీ బుద్ధి లేని కాన్సెప్ట్లన్నీ, నీ బుద్ధి లేని కాన్సెప్ట్లన్నీ బైబిల్లో కలుపుతావు, దేవుని కలుపుతావు. దేవుడు ఎక్కడైనా చెప్పుకున్నాడా నేను నీళ్ళలాగున్నాను అని, నేను బత్తాయిలాగున్నాను, నేను కమలా పండులాగున్నాను, నేను గాడిద గుడ్డులాగున్నాను అని? ఈ గాడిద గుడ్డుల ప్రసంగాలు వీళ్ళు. దేవుడు వాక్యమై ఉన్నాడు, దేవుడు ఆత్మై ఉన్నాడు. ఆత్మ వాక్యమైన ఆ దేవుడే శరీరధారై వచ్చాడు. అది బైబిల్. నీకు అర్థం కావట్లే బ్రదర్ మేము చెప్పేది. బైబిల్లో లేనిది చెప్తానవరా ఎదవా, ఏం అర్థమవుతుంది మాకు? ఇక నువ్వు బైబిల్లో ఉంది చెప్పు, నువ్వు ఈ గాడిద గుడ్డలు ఇవన్నీ చెప్పక నాకు. దేవుడు ఏంటో చెప్పు. నువ్వు ముగ్గురు అంటాను ఎట్లా చెప్పు. ఎక్కడుంది బైబిల్లో ముగ్గురు అని? ఒక్కడే నేను చూపిస్తా. ఫస్ట్ ఆజ్ఞ ఏంటి చెప్పు నాకు. పదాజ్ఞల్లో మొదటి ఆజ్ఞ ఏంటి చెప్పు. నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఆకాశమందు కానీ, భూమి మీద కానీ, భూమి క్రింద కానీ, నీళ్ళలో కానీ ఏ దేవుడు లేడు అన్నాడు ఆయన. మరి ఒకే దేవుడు అన్నప్పుడు నువ్వు ముగ్గురు దేవుళ్ళని ఎట్లా అంటారా నువ్వు? ఆ ఒక్క దేవుడే శరీరధారే వచ్చాడని బైబిల్ అంటా ఉన్నది. ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడే తనను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడనుంది బైబిల్. ఆది యందు నా దేవుడు శరీరధారే వస్తే నువ్వు ఆయనను పట్టుకొని రెండో దేవుడు మూడో దేవుడు ఏంట్రా నీ కథ? బైబిల్ ఒక దేవుడు అని చెప్తే, పాత నిబంధనలో యెహోవాయే, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు అని చెప్తే, యెహోవా వేరు యేసుక్రీస్తు వేరు కాదు. యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చాడు, తండ్రియే కుమారుడిగా వచ్చాడు, దేవుడే దేవుని కుమారుడు అవతారంలో వచ్చాడు. నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాం, నన్ను చూచిన వాడు నా తండ్రిని చూచినట్టే అని ఆయన అన్నాడు. మీకు మంచిగా అర్థమయ్యేట్టు చెప్తా. సరే, నన్ను చూసిన వాడు మా నాన్నను చూసినట్టేనా?
నేను అడుగుతానా మిమ్మల్ని, నన్ను చూసిన వాడు మా నాన్నను చూసినట్టేనా? ఎట్లుంటాడు మా నాన్న? అలా చెప్పలేవు నువ్వు. నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే అని నువ్వు అనలేవు. ఎందుకు? ఇక్కడ తండ్రి వేరు, కుమారుడు వేరు కాబట్టి. కానీ అదే యేసుక్రీస్తు విషయానికి వచ్చినప్పుడు తండ్రి ఆయనే కాబట్టి, కుమారుడు ఆయనే కాబట్టి, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూచినట్టే. చూస్తారు కాదు, చూడబోతున్న వారు కాదు, చూచినట్టే. ఫిలిప్ అడిగాడు, ప్రభువా మాకు ఒక్కసారి తండ్రిని కనబరచవంటే, ఫిలిప్పు ఇన్ని దినములు నీతోనే ఉన్న నేను ఇంకా నువ్వు నన్ను గుర్తించలేదా? Praise Lord, hallelujah. Exactly, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే. నేనును నా తండ్రి ఏకమై ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. అదే మన రిలేషన్కి వచ్చినప్పుడు తండ్రి కుమారుడు ఏకం కాదు. మన రిలేషన్కి వచ్చినప్పుడు తండ్రి వేరు, కుమారుడు వేరు. కానీ దేవుని రిలేషన్కి వచ్చినప్పుడు తండ్రియే కుమారుడు, కుమారుడే తండ్రి. అర్థమైందా అక్కడ? ఆ ఏకత్వం మీకు అర్థం కావాలి. ఇప్పుడు నేను నా తండ్రి ఒకటై ఉన్నాము. నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే. ఇది ఈ క్రియలు చేస్తున్నది నేను కాదు, నా యందున్న తండ్రి క్రియలు చేస్తున్నాడు. ఎందుకు? శరీరమో కుమారుడు, లోపట ఆత్మనో తండ్రి. ఆత్మ తండ్రి, పైన శరీరమో కుమారుడు. తండ్రి ఏమయ్యాడంటే కుమారుని అవతారంలో వచ్చాడు. తండ్రి ఆత్మ ఏమయ్యాడంటే శరీరం దాల్చుకొని వచ్చాడు. శరీరమే కుమారుడై ఉన్నాడు, లోపల ఆత్మ తండ్రియే, లోపల ఆత్మ తండ్రి అయి ఉన్నాడు అక్కడ. ఈ చిన్న కాన్సెప్ట్ అర్థం కావట్లేదు నేటి కాల క్రైస్తవులకు. దీన్ని ఖచ్చితంగా బోధిస్తూ ఉంటే మేము అబద్ధ బోధకులమట. గుర్తుపెట్టుకో, బైబిల్లో బహుదేవత ఆరాధన, ముగ్గురు దేవుళ్ళు, నలుగురు దేవుళ్ళు, ఇద్దరు దేవుళ్ళు, ఇవన్నీ బహుదేవత ఆరాధన. ఇవన్నీ కూడా నరకానికి తీసుకెళ్ళేవి. దేవుడు ఒక్కడేని నమ్మేవాడే పరలోకం పోతాడు. అది కూడా యేసుక్రీస్తు అని నమ్మేవాడు. ఆ ఒక్క దేవుడే యేసుక్రీస్తు. ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు, ఆయనే పరిశుద్ధాత్మ, ఆయనే సృష్టికర్త, ఆయనే రక్షకుడు, ఆయనే విమోచకుడు, ఆయనే గ్రహింపు చేయవాడు, పరిశుద్ధాత్మగా గ్రహింపునిచ్చేవాడు. ఆయనే మనపై ఉన్నవాడు, మనతో ఉన్నవాడు, మనలో ఉన్నవాడు. అగ్ని స్తంభముగా మనపై ఉన్నాడు, మనతోగా ఇమ్మానుయేలుగా మనతో ఉన్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మగా మనలో ఉన్నాడు. మనపై ఉన్న దేవుడు, మనతో ఉన్న దేవుడు, మనలో ఉన్న దేవుడు ఆయన.
ఈరోజు సంఘ శాఖలు చెప్తున్నట్టు, ఈరోజు సంస్థాగత సంఘాలు చెప్తున్నట్టు, ఈరోజు సంఘ శాఖలు సంస్థాగత సంఘాలు చెప్తున్నట్టు ఈరోజు ఏమవుతున్నదంటే చాలామంది దేవుణ్ణి బహు దేవత ఆరాధనగా మార్చేశారు.